తండ్రి కూతుర్లు చెక్ చేసుకుంటారనేసి వీడియోలు పెట్టినావు కదా,
అవునా? మీరు క్రిస్టియన్స్ అన్నా మీరు?
మేము డిస్టెన్స్
చెప్పండి మీకు.
అదే ఇట్లా వీడియోలు అంతా పెడుతున్నావు కదా, అట్లా తప్పు పెట్టకూడదు అనేసి చెప్పే కానీ ఫోన్ చేసినట్టు.
నా బైబిల్లో ఉండేదే కదా పెట్టినాను, లేనిది ఏమన్నా పెట్టినాను నేను? వీడియో చూసినావు కదా పోనీ,
చూసిండా
పెన్నాతో మార్క్ అయినా చూసినావా?
చూసిండాను, పెట్టిండావు, అది తప్పు, మా బైబుల్లో అట్లా అంతా లేదు, అది అట్లా పెట్టకూడదు అనేసి నీకు చెప్పడానికి ఫోన్ చేస్తున్నాను.
బైబిల్లో పాస్టర్లు డబ్బులు తీసుకొని సువార్త చెప్తారనా? నేను ఏమి తీసుకోకన్నా నేను దేవుడు మన యేసయ్య గురించి గొప్పగా చెప్తా ఉండా. మీరు నన్ను మెచ్చుకోవాలి. మీరు ఇట్లా చెడ్డగా చెప్పొద్దు అనేసి నువ్వే నాకు చెప్తే అట్లా పోనీ నువ్వా? మన యేసయ్య గురించి నేను సు సువార్త చెప్తా ఉంటే నువ్వు వద్దు అనేసి లెక్కలో మాట్లాడుతున్నావే నువ్వు.
ఇప్పుడు బైబిల్లో
ఇప్పుడు
ఇప్పుడు బైబిల్లో లేనిది నువ్వు చెప్పకూడదు కదా, బైబిల్లో లేదు కదా.
బైబిల్లో ఉంది కదా, నువ్వు చూసే కదా ఇప్పుడు ఫోన్ చేసినావు నువ్వు. తండ్రి ఇద్దరు కూతురు చెక్ చేసుకోండి, అది పెన్నాత గీసి మరి నేను అంత క్లియర్ గా వీడియో చూపిస్తే నువ్వు లేదు అంటే ఎట్లా నువ్వు?
బై సరే, అవన్నీ నువ్వు బయట పెట్టి అందరికి ప్రచారం చేస్తే చెడ్డ కదా, ఇప్పుడు అందరు చెడ్డగా అనుకుంటారు కదా.
అయ్యో ఈ సువార్త సు నువ్వు నువ్వు చెప్తా నువ్వు చెప్పేది తప్పు, నేను చెప్పేది తప్పు కాదు.
అట్లా అంతా నువ్వు చెప్పచ్చునా?
మనం సువార్త మన దేవుడు మన యేసయ్యని సువార్త ప్రతి మందికి చెప్పేదాని ఉద్దేశంతో నేను పెడతాను వీడియో. నువ్వు వద్దుంటే ఎట్లా? భూమి ఆకాశాన్ని సృజించింది ఎవరు? మన దేవుడు యేసయ్య. తండ్రి ఇద్దరు కూతురులతో సెక్స్ చేయమని దేవుడు మన యేసయ్య. అన్న చెల్లెళ్ళు పెళ్లి చేసుకోమని దేవుడిని మన యేసయ్య చెప్తేనే చేసుకునేది వాళ్ళు. నేను ఇదంతా చెప్తా అంటే నువ్వు వద్దు అంటే ఎట్లా?
సరేలే, అట్లయితే అలాగైతే మా మాస్టర్లు అడుగుతాను, వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ ఏంద్రా ఇది ఇలా ఉంది అనేసి నేను అడిగేసి కావాలంటే నీతో మళ్ళీ నేను మాట్లాడతాను.
సరేనా? మీ మతం మారి
నేను చాలా రోజులు కాలేదు, నేను జస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి పోతా ఉండా అంతే.
సిక్స్ మంత్స్ నుంచి బైబిల్ కొంచెము చదివినావు ఏమన్నా?
కాబట్టి అర్ధాబద్ధం తెలుసు నాకు, ఫుల్ క్లారిటీ లేదు.
ఓ ఓ అర్ధ అర్థం తెలుసు. మీది
కాబట్టి చెప్పండి చెప్పండి.
మీది ఆ ఊరునా మీది?
మట్ల దగ్గర పలమనేరు.
చిత్తూరు దగ్గర. సరేనా? అట్లయితే నీకు బైబిల్లో ఏమన్నా డౌట్ ఉంటే నన్ను అడుగు. ఇప్పుడు నేను పెట్టినా, నేను తండ్రి ఇద్దరు కూతుర్లు సెక్స్ చేసుకున్నారు, ఉండేదే పెట్టినా, లేనిది నేను చెప్పలేదు.
నువ్వు ఉండేది పెట్టినా అంటా ఉన్నావు, ఏమే నేను లేదంటా ఉన్నాను. బట్ నాకు నేను ఇప్పుడు ఇప్పుడు పోతా ఉన్నాను కాబట్టి కొంచెం కొంచెం తెలుసు. ఏమే నువ్వు చెప్పింది కరెక్టా కాదా లేదా అనేది మాస్టర్లు నేను అడిగి కనుక్కుంటాను, సరేనా? నువ్వు ఆ వీడియోలు పెట్టకుండా ఉండేది
సరే
మంచిది కాదు, బాగుండదు.
నాకు వీడియో పెట్టద్దు అనే ఇది నీకు లేదు, దయచేసి అట్లా మాట్లాడద్దు. నేను వీడియో ఖచ్చితంగా పెడతాను. నేను బైబిల్లో లేని విషయాలు ఏమన్నా పెట్టింటే నన్ను ప్రశ్నించవచ్చు మీరు, అర్థమవుతుందా? నేను బైబిల్లో లేని ఏదైనా సరే వచనం ఈ ఈ బైబిల్లో నీకు చెప్పిండే వచనం లేదు అనేసి నన్ను ప్రశ్నించు, నేను సమాధానం చెప్తా. అదే ఉండేదై ఉండేది చెప్పేదానికి నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, నేను పెట్టుకోవచ్చు, తప్పు లేదు. వద్దు అని చెప్పే అధికారం నీకు లేదు.
వద్దని చెప్పే అధికారం లేదు అని అంటా ఉన్నాను కాబట్టి ఎందుకు వద్దంటా ఉన్నాను కాబట్టి నువ్వు పెట్టుతా ఉన్నది తప్పు కదా అనేసి నేను చెప్తా ఉన్నాను.
ఇప్పుడు ఇప్పుడు
బట్ నువ్వు లేదు కరెక్ట్ అదే అనేసిందంటే నేను మళ్ళీ నీకు ఇంకోసారి కాల్ చేస్తాను. నేను నేను ఫుల్ డీటెయిల్స్ అంతా కనుక్కుంటాను. నేను కనుక్కొని కాల్ చేస్తాను. మళ్ళీ కావాలంటే దాని గురించి డిస్కషన్ చేద్దాము. ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఏమే నేను సంవత్సరము రెండేళ్ళు అయితే నాకు ఫుల్ క్లారిటీ వచ్చిందో. నీతో దాంట్లో ఇంకా కొంత కొంత ఇంకా అంటే కూడా అంటే పడతా కావాలంటే అంటే ఫోన్ చేస్తా, కనుక్కోండి ఇది తప్ప రైట్ అనేది.
సరేనా, దానికి ఏముంది, కనుక్కొని చేయండి, పర్వాలేదు.
సరేనా?
నేను ఇంకొక వచనం చెప్తానా, ఇవి రెండు చూసినాను నేను అంటాను కదా యూట్యూబ్ లో. ఇంకొక వచనం చెప్తాను. ఆ వచనం కూడా మీ మీ పాస్టర్ గారిని అడుగు, నిన్ను మతం మార్చిన నీ కొడుకున్నాడు పాస్టర్ని, వానికి ఎట్లా ఏమని వాని క్లారిటీ వస్తుంది. దావీదు దూతల చేత ఆమెను పిలవనంపెను, అతడు ఆమె దగ్గరకు రాగా అతడు ఆమెతో శయనించెను, కలిగిన అపవిత్రత పోగొట్టుకుని మరలా ఇంటికి వెళ్ళెను అనేసింది. ఇప్పుడు దావీదు ఊరి అనేసి ఒక వాళ్ళిద్దరు, దావీదు ఊరి అనేసి ఇద్దరు ఉంటారు.
దాని చెప్పు.
వాళ్ళిద్దరు సెక్స్ చేసుకుంటారు. సెక్స్ చేసుకున్న తర్వాత అపవిత్రత పోయి మళ్ళంకా ఇంటికి వెళ్ళిపోతుందంట. ఇద్దరు సెక్స్ చేసుకున్న తర్వాత అపవిత్రం ఎలా పోతుంది? అది ఒకసారి మీ పాస్టర్ గారిని అడిగి నాకు రేపు వివరించగలరా?
అదే చెప్తా ఉన్నాను కదా, ఇప్పుడు నువ్వు ఇన్ని చెప్తా ఉండవు ఏమే, ఇది నాకు నువ్వు చెప్పేది తప్పుగా అనిపిస్తా ఉంది, అర్థమైనా? కాబట్టి దీని ఫుల్ డీటెయిల్స్ ఫుల్ కనుక్కొని మళ్ళా కావాలంటే మళ్ళీ చేస్తాను నేను మాట్లాడు. ఎందుకంటే నువ్వు చెప్పింది కరెక్ట్ అని నేను ఒప్పుకోలేను, అర్థమైనా? నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను ఆ మతంలో ఉన్నాను, నాకు కొద్ది కొద్ది తెలుసు కాబట్టి నేను చెప్పిన దానికంటే నువ్వు కరెక్ట్ అంటే నేను ఒప్పుకోను. నేను క్లారిటీ తీసుకుంటా, కరెక్ట్ క్లారిటీగా మాట్లాడదాం కావాలంటే దాని గురించి, సరేనా?
సరే, ఓకే. అట్లయితే నాకు అన్నా మీ దగ్గర బైబిల్ ఉందా?
ఉమ్, బైబిల్ ఉంది.
నేను చెప్పింది ఇచ్చేస్తావా ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర లేదు బైబిల్.
ఇప్పుడు నీ దగ్గర లేదు.
ఇప్పుడు నా దగ్గర బైబిల్ ఆ, ఇప్పుడు నా దగ్గర లేదు.
ఆ, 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 సరే.
లేదు, బైబిల్ ఉంది అది. ఆ, ఆ, నువ్వు చెప్పింది నేను మా పాస్టర్ దగ్గర అడిగి దాని గురించి వివరంగా అడిగి కనుక్కుంటాను.
ఉమ్, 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 ఉమ్.
ఏమే అట్లా కాదంటే అప్పుడు అంటే మాట్లాడదాం.
ఉమ్, సరేనా, ఓకేనా అట్లయితే.
ఉం?